గణపతిం భామహే కవిం కవీనాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేత సాదనో
నో దేవి సరస్వతి వాజే నిర్వ్యాధనేమతి గాయత్ర్యాయ విద్మహే కృష్ణమాచార్య ధీమహి
శ్రీరామవిత్ర్యవతో తన్నో గాయత్రీ ప్రచోదయాదు.
యదా విష్ణుచక్రమే త్రేదాహానదేవతో
సవోడవస్య వాగో సురే
వాం జాతవేదసే మరాతి నావతి
త్రివేదావే హిందురదాత్యజ్ఞిః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బృందే రాజా వరుణో బృందేవ బృహస్పతి బృంద ఇంద్ర సాగ్నిశ్చ సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ సావధాన
ఓం తస్య వ్యోరావృణీమహే
గాదం యజ్ఞాయ
గాదో యజ్ఞపతయే
దైవీ స్వస్తిరస్తనః
స్వస్తిర్వారుషేభ్యः
మోద్యందగాదభేషదం
తన్నో హస్తద్విపదే.
చంచదేస్వదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి. సహస్రవీరసావృతః
సహస్రాక్ష సహస్రపాదో
సవంసుతో రుత్వాః
అత్యతిష్టదశాంగులో
పురుష ఏవేదకం సర్వో
యద్భూతం యస్య భవ్యో
ఉదామృతత్వశేషాణః
యదన్నిరాదిరోహతి
ఏదావానుస్య మహిమా
అదోధ్యాయాగుష్య పురుషః పాదోస్య భవాత్ పునః
వృతా వ్యస్తాచక్రామదో శాసనానశనే హవి
తస్మాత్ పురుషేణ అభిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీత గ్రీష్మయత్మ శరద్దవిః
కొండబాబు నాన్నగారు పిల్లలు ఆశిరాజ్యో సప్తాస్యాసన్ పరిధయः
త్రిశప్తసంవ్యాస్తయే
తస్మాజ్ఞా సర్వవృతः సందాగం విజ్ఞరేహ తస్మాదు
ప్రజస్యామారయజ్ఞరే తస్మాదశ్వ అజాయంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఏకేంద్రసాగ్నిశ్చ ధారయతాం అయం ముహూర్త శుభముహూర్త. ఓం బృందే రాజా వరుణో బృందేవ బృహస్పతి బృంద ఇంద్రసాగ్నిశ్చ
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ సావధాన శతమానం భవతి
సంభవతి సదాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యో పుత్ర బహిపుత్రలాభో బదిహం వస్త్ర దీర్ఘమాయు.
ఓం దేవస్య గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మణియో మణియో గృహే గృహే మణయః
మనయో వసంతి మనయో మనయో వసంతి.
వసంతు దేవానా దేవానా వసంతు వసంతు దేవానా
దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః.
పార్థివాహిరి పార్థివాసః
దేవా ఇదం మే దేవా ఇదం మే ఇదం మే
మే సుమనస్యమానో సుమనస్యమానో మే మే సుమనస్యమానో
సుమనశ్యమానో దివి దివి సుమనశ్యమానో దివిః
సుమనస్యమానో దేవ సుమనస్యమానో సుమనస్యమానో దివి
దివి దేవా దేవా దీర్ఘం దీర్ఘం వశవో వశవో దీర్ఘం
దీర్ఘం ఆయు ఆయు దీర్ఘం దీర్ఘం ఆయు
ఆదిత్యాయోః అగ్నిర్భవ శుచిర్భవ
ఆదిత్యాయ తేజో భవ.
మీరు వచ్చి మీరే కూర్చోబెట్టండి. మీరే కూర్చోబెట్టండి.
నారాయణ శావధాన
సావధానా ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః
బ్రువంత ఇంద్ర సాగ్నిస్యారాష్ట్రం
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
సావధాన గ్రహణమత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు.
అయం ముహూర్తః శుభముహూర్తః.
ముహూర్తో అస్తు.
Thank you.
We'll work together, sir, to make MSME vibrant department. Thanks, sir. I will take it, sir.
File Shashi Kumar. Yes, please. Sir, DRDP భాగంగా SERP part has come to your ministry, sir. So I am secretary for that part. That. Yes, sir. From that, sir. Yes, you're right, sir. And symbolically, for the ceremonial purposes, sir, we have brought two files to be signed. Just for the ceremonial purpose, sir. So I will. Thank you, sir.
Thank you.
One more file is there. అది కొంచెం just explain అమ్మా.
ఎస్సీ ఎస్టీస్కి ఉన్నతి అనే స్కీమ్ ఉంది సార్ సెర్ప్లో. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తారు సార్. యాన్యువల్ యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాము. 250 crores 24.
I have mentioned, sir, para 14 may be approved. So this is my name, sir, Shashi Bhushan Kumar. I will be calling on you.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం, మంచి రోజు. మంత్రిగా నా ఆఫీస్లోని అడుగుపెట్టడం, అందరి అభిమానం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, యువ నాయకులు లోకేష్ బాబు గారి దీవెనలతో MSME society for eradication of rural poverty, అలాగే ఎన్ఆర్ఐ రిలేషన్షిప్స్ మీద మినిస్ట్రీ ఇచ్చి నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజుగా ఈరోజు నా పేషీలో అడుగుపెట్టడం, ఆఫీస్లో అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. నా పొజిషన్ తీసుకొని మొట్టమొదటిగా 2 సిగ్నేచర్స్ చేయడం జరిగింది. ఒకటి ఆదర్శ మండలాలు, 20 మండలాల ఆదర్శ మండలాలకి 10 10 lakhs rupees sanction చేయడం జరిగింది. అలాగే SC ST interest free loans కింద 25 crores rupees, 250 crores rupees కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇవి శాంక్షన్డ్. మొదటి సంతకం కింద ఈ రెండు కూడా నేను చేయడం జరిగింది. ఈ రెండు సంతకాలు ఈ రెండు సిగ్నేచర్స్ చేస్తున్నందుకు నాకు అదృష్టంగా భావిస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మీ ప్రయారిటీస్ ఏంటి సార్? మరి ఎన్ఆర్ఐ విభాగానికి సంబంధించి కానీ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే స్పెషల్గా ఈ మినిస్ట్రీ ఏదైతే ఉందో కొత్త కాంబినేషన్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొత్తగా ఈ మినిస్ట్రీ అనేది ఏర్పడడం జరిగింది. Micro small medium enterprises అంటే మధ్యతరగతి ఇండస్ట్రీస్ వరకు 50 crores capital investment below and 250 crores turnover ఉన్న companies. At the same time society for eradication of rural poverty అంటే డ్వాక్రా సంఘాలు, at the same time NRI relationship, ఈ మూడు కూడా జత కలిపి, అంటే ఇండస్ట్రీస్ నుంచి ఎంఎస్ఎంఈ, రూరల్ డెవలప్మెంట్ నుంచి సెర్ప్ తీసుకొచ్చారు, అలాగే జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా ఎన్ఆర్ఐ రిలేషన్షిప్ తీసుకొచ్చారు. ఈ మూడు కాంబినేషన్స్లో కొత్త అధ్యాయం తీసుకొద్దామని ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ గ్రోత్ తీసుకురావడానికి మహిళా సంఘాలు, మా డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనుసంధానం చేసుకుంటూ చేసే అవకాశం ఉంది. అట్ the same time ఎన్ఆర్ఐస్ని కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుందని మేము భావిస్తున్నాం.
సార్, ఎంఎస్ఎంఈ ద్వారా ఎక్కువ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది కదా, దానికి ఎలా చిన్న చిన్న కంపెనీలు తీసుకురావడంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది?
అంటే రోడ్ మ్యాప్ అయితే ఇంకా పూర్తి స్థాయిలో మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంటే how do we promote the MSME industries అనేది ప్రస్తుత కాలంలో MSME is the only source, అంటే one of the biggest source for employment for the youth. అంటే ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలి. ఇండియాలో ఎక్కువ మనకున్న యంగ్ పాపులేషన్ ఎక్కువ, అలాంటి పాపులేషన్ ఎంటర్ప్రీనర్స్ వైపు తీసుకెళ్లే బాధ్యత ఎక్కువ తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఎంప్లాయ్మెంటే కాదు, ఎంటర్ప్రీనర్షిప్ కూడా మంచి చాయిస్ అని వాళ్ళ లైఫ్లో మనం చెప్పాలి. అలాంటి ప్లాట్ఫామ్లో మనకి ఏ ఏ చాయిస్ ఉన్నాయి, ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని ఫెసిలిటేట్ చేసేదే ఎంఎస్ఎంఈ. ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, ఏ రకంగా ఇండస్ట్రీస్కి ఇక్కడ ఏ ఏ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుంది అనేది చెప్పేదే MSME department. It's a kind of a middle man between the government and entrepreneurs who want to establish an industry.
ఈ స్కిల్ ఉన్న యూత్ని ఏ విధంగా ఎంఎస్ఎంఈల వైపు చేయడానికి ఆల్రెడీ స్కిల్ సెన్సస్ చేస్తున్నారు కదా సార్, దానికి దీనికి రిలేషన్ కోరిలేషన్
Skill Sensex అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. రానున్న కాలంలో అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డైరెక్షన్ ఇచ్చారో స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, స్కిల్ సెన్సెక్స్ కూడా మెయింటైన్ చేస్తాం. ఎనీ ఇండస్ట్రీ ఎంటర్ప్రెనర్ వాళ్ళు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు they can see the అంటే పర్టికులర్ స్కిల్ ఉందా లేదా డిస్ట్రిక్ట్లో అనేది కూడా అనలైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాంటి స్కిల్ అంటే వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసేటప్పుడు డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ అవసరం అవుతుంటాయి. ఆ స్కిల్స్ ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నాయా, ఆ ఇండస్ట్రీ పెడుతున్న ప్లేస్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం.
లాస్ట్ 5 ఇయర్స్లో చాలా ఎంఎస్ఎంఈలు సిక్ అయిపోయినాయి, వాటిని మళ్ళీ రీజనరేట్ చేయడానికి ఏం చేస్తారు?
సో వర్టికల్ వైజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈచ్ వర్టికల్ కూడా మేము వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకొని దాన్ని ఏ రకంగా సాల్వ్ చేసే పరిస్థితి మేము చేయడానికి పూర్తి స్థాయిలో కష్టపడతాం.
వాళ్ళు ఇన్సెంటివ్స్ కావాలని అడుగుతున్నారంట.
అది కూడా చూస్తాం. అంటే what are the issues for the existing industries, ఆ ఇండస్ట్రీస్ని ఏ రకంగా అయితే మనం సపోర్ట్ చేయాలో దాన్ని మేము ఎక్సర్సైజ్ చేస్తాం. Okay, thank you. Chandu,
Thank you. Wish you all the best.
thank you, thank you, thank you. Okay, will meet in evening. నమస్తే. Thank you. Pensions అయిపోయింది. Thank you, thank you.